గురజాల నగర పంచాయతీ కార్యాలయంలో డెబ్బై ఐదువ గణతంత్ర దినోత్సవం కార్యక్రమాన్ని గురజాల నగర పంచాయతీ కమిషనర్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గురజాల నగర panchayat chairman Polu Pavanmayi Veerareddy, vice chairman Sheikh Badejani, Mannem Kanyakumari ప్రసాదులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా బడేజాని మాట్లాడుతూ మనం సగర్వంగా మన దేశ ప్రతిష్టతను ఇనుమడింపజేసుకుంటున్నామంటే మువ్వన్నెల పతాకం రెపరెపలాడింది అంటే ఎందరో మహానుభావుల త్యాగఫలం స్వరాజ్యమని వచ్చిన స్వాతంత్రం పూర్తిగా అమల్లోకి వచ్చిన రోజని గణతంత్ర దినోత్సవం అని అన్నారు. ఈ కార్యక్రమంలో కౌన్సిలర్ బండి రవి, సుబ్బారెడ్డి, యనుమల సైదారెడ్డి, నీలం వీరారెడ్డి, సచివాలయం సిబ్బంది, నగర పంచాయతీ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
భారతదేశ గణతంత్ర దినోత్సవ సంబరాలకు విచ్చేసిన చైర్పర్సన్ పోలు పవన్మయ వీరారెడ్డి గారికి, వైస్ చైర్మన్ మన్నె ప్రసాదరావు గారికి, కమిషనర్ శ్రీనివాసరావు గారికి, అదేవిధంగా తోటి గౌరవ కౌన్సిలర్లకు, అదేవిధంగా నగర పంచాయతీ సిబ్బందికి మరియు సచివాలయ సిబ్బందికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు మరియు గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనం సగర్వంగా ఇక్కడ నిలబడి మన దేశ ప్రతిష్టకు ఇముడింపు ఇనుమడింపజేసే మువ్వన్నెల పతాకాన్ని ఈరోజు మనం ఎగురవేశామంటే, ఈరోజు మనం భారతదేశ పౌరులుగా సగర్వంగా అన్ని హక్కులతో మనం ఇక్కడ నిలబడ్డామంటే అది ఎన్నో లక్షల మంది త్యాగాల ఫలితం. వారి త్యాగాల ఫలితంగానే, వారి ప్రాణత్యాగాల ఫలితంగానే, వారి బలిదానాల ఫలితంగానే ఆ రోజు మనకి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తేదీ స్వాతంత్రం సిద్ధిస్తే, ఆ తర్వాత అప్పటి వరకు రాజుల పాలనలో, జమీందారుల పాలనలో నలిగిపోయిన భారత ప్రజలకు ఊరడింపుగా లభించిన స్వాతంత్రానికి ఒక అర్థం, పరమార్థం చేకూరాలి, ఒక దశ దిశ చేకూర్చాలి. భారత పౌరులందరూ కూడా పౌరులు కాదు, ప్రతి ఒక్కడు కూడా రాజే. ప్రతి ఒక్కడికి కూడా ఈ రాజ్యంలో, ఈ దేశంలో ప్రతి ఒక్క పౌరుడికి సమాన హక్కులు ఉండాలి. స్వేచ్ఛ స్వాతంత్రాలతో ప్రతి భారతీయ పౌరుడు కూడా సగర్వంగా జీవించాలి, అత్యున్నతంగా జీవించాలి అనే లక్ష్యాలతో మనం ఒక రాజ్యాంగాన్ని ఏర్పరచుకున్నాం. మనం మనం చూసాం, నూట అరవై ఇరవై ఐదు అడుగుల ప్రపంచంలోనే ఎత్తైన అంబేద్కర్ విగ్రహాన్ని విజయవాడలో మొన్ననే మనం ప్రారంభించుకున్నాం. మన భారతదేశ ప్రతిష్టకి అది ఒకటి ప్రబల నిదర్శనం. మన భారతదేశం వైపు ప్రపంచంలోని అన్ని దేశాలు కూడా తలతిప్పి చూసేలా మన రాజ్యాంగాన్ని రచించిన ఘనత డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది. విభిన్న మతాలు, విభిన్న సంస్కృతులు, విభిన్న జాతులు అనేక సమూహాలుగా ఉన్న ఈ భారతదేశాన్ని భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రతిబింబిస్తూ ఒకే తాటి మీదకి నడిపించేలా చేసింది మన భారతదేశ అత్యున్నత రాజ్యాంగం మాత్రమే. ఇక్కడ కులానికి తావులేదు, మతానికి తావులేదు, వర్గానికి తావులేదు, వర్ణానికి తావులేదు. కేవలం అర్హత మాత్రమే భారతీయ పౌరసత్వం. ఆ భారతీయ పౌరసత్వం ఆధారంగా భారతదేశంలో నివసించే ప్రతి ఒక్క పౌరుడు సమాన హక్కులు కలిగి ఉండేలాగా, స్వేచ్ఛా స్వాతంత్రాలు అనుభవించేలాగా ఆ రాజ్యాంగాన్ని లిఖించి మనకు అమలు చేసిన రోజుని ఈ రోజు మనం సగర్వంగా గణతంత్ర దినోత్సవంగా మనం వాడ వాడలా దేశవ్యాప్తంగా జరుపుకుంటున్నాం. కాబట్టి ఈ భిన్నత్వంలో ఏకత్వాన్ని ప్రతిబింబిస్తూ మన భారతీయ ఔన్నత్యాన్ని చాటుతూ మనమందరం కూడా భారతదేశంలో పౌరులుగా ఎప్పుడు కూడా కుల మత వివక్షలకు తావు లేకుండా, వర్గ వర్ణ వివక్షలకు తావు లేకుండా మనం మంచి పౌరులుగా జీవించాలి. ఆ భారతదేశ రాజ్యాంగాన్ని పరిరక్షించాలి. ఆ భారతదేశ రాజ్యాంగం మనకు కల్పించిన హక్కులను సదా కాపాడుతూ ఈ దేశ గౌరవాన్ని ఎల్లప్పుడూ కూడా ఈ దేశ కీర్తి ప్రతిష్టతలను నిలబెట్టేలాగా మన ప్రవర్తన, మన నడవడిక, మన అడుగులు ముందుకు పడాలని చెప్పి మనసారా కోరుకుంటూ జై భారత్.
డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా మరి గురజాల నగర పంచాయతీలోని మరి ఈరోజు మన జాతీయ జెండా ఆవిష్కరణ కార్యక్రమానికి మరి మన ఇప్పుడే కమిషనర్ గారి చేతుల మీదుగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం చేసుకోవడం, మరి ఈరోజు భారతదేశంలో ఎర్రకోటలో మరి ప్రధానమంత్రి గారు, అదేవిధంగా మరి పెద్దలు రాయ మరి అందరి చేతుల మీదుగా ఈరోజు మువ్వన్నెల జెండా మరి రెపరెపలాడుతుందంటే కారణం మరి ఆ రోజు మరి ఎంతోమంది మరి పెద్దలు వారి వారి ప్రాణాలను అర్పించి మరి బ్రిటిష్ వారిపై పోరాడి మనందరికి కూడా స్వతంత్రం తీసుకురావడం, మరి పంతొమ్మిది వందల నలభై ఏడులో మరి ఏదైతే ఆగస్టు పదిహేనున బ్రిటిష్ వారిని తరిమి కొట్టి మనందరికి కూడా స్వతంత్రం తీసుకురావడం మనం అందరం కూడా చూసే చూస్తున్నాం ఈరోజు. మరి అదేవిధంగా మరి స్వతంత్రం వచ్చిన తర్వాత ఎలా బతకాలి, మరి ప్రజలందరికీ కూడా సమాన హక్కులు కల్పించాలి, మరి వాళ్ళని మరి ఒకే తాటి మీద నడిపించాలి అని అన్ని ఒక డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన మరి ఆ రోజు సుమారు రెండు సంవత్సరాలు ఆరు నెలలు పైచిలుకు మరి రాజ్యాంగాన్ని మరి భారతదేశ రాజ్యాంగాన్ని రచించి మరి ఆ జనవరి ఇరవై ఆరో తారీఖున మన భారతదేశానికి ఆ పౌరులందరికీ కూడా అందించగా తీసుకొని ఈరోజు ప్రపంచంలోనే ఒక ఎత్తైన నూట ఇరవై ఐదు అడుగుల ఎత్తు కాంస్య విగ్రహాన్ని ఈరోజు మనకి స్థాపించి మరి ఆ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి చిరకాలం మరి ప్రపంచం ఉన్నంత వరకు మరి ప్రజలందరూ కూడా గుర్తు పెట్టుకునే విధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ నడిబొడ్డులో విజయవాడలో ఆయన స్థాపించడం చాలా గర్వకారణం. కాబట్టి మరి జగన్మోహన్ రెడ్డి గారి ప్ర- ప్రభుత్వంలో ఈరోజు సచివాలయాలు కావచ్చు, అదేవిధంగా వాలంటీర్స్ కావచ్చు, ఏదైతే గ్రామ స్వరాజ్యం ఆ రోజు గాంధీజీ గారు కలలు కన్నారో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ప్రతి ఒక్కటి ఈరోజు మన ఆంధ్ర రాష్ట్రంలో అమలు పరుస్తున్నందుకు మనందరి తరపున మన ముఖ్యమంత్రి గారికి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి పెద్దలు ఏదైతే ఆశించారో ప్రపంచంలో మరి భారతదేశం ఒక ఉన్నతమైన దేశంగాను మరి ప్ర- ప్రప్రథమంగా ఉండాలని వాళ్ళు ఆ రోజు మనందరికి కూడా ఆ వాళ్ళ ఆశీస్సులు ఏదైతే ఇచ్చారో రాబోయే తరాల్లో కూడా ప్రతి ఒక్కళ్ళు మనందరం ఐకమత్యంతో ఉండి మన భారతదేశాన్ని ఈ ప్రపంచంలో ఒక ఉన్నతమైన దేశంగా ఆ- ఆదర్శవంతంగా ఉండాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి కమిషనర్ గారికి.
స్వాతంత్ర సమరయోధుల వారి యొక్క త్యాగ ఫలమే మన స్వాతంత్రం. తర్వాత ఈ గణతంత్ర దినోత్సవం అనేది వచ్చేసి రాజ్యాంగాన్ని మన గౌరవ భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి అధ్యక్షతన అనేక ఈ మన రాజ్యాంగాలను, అనేక దేశాలకు సంబంధించిన రాజ్యాంగాలను అన్నింటినీ కూడా మదించి దానిలో ఉన్న మంచినంతా సేకరించి రాజ్యాంగాన్ని రచించడం జరిగింది. అందులో ప్రముఖ పాత్ర పోషించిన మన భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ముఖ్యమైన వారు. తర్వాత ఈ భారత గణతంత్ర దినోత్సవాన్ని ఉద్దేశించి ప్రసంగించాల్సిందిగా చైర్పర్సన్.